మంత్రి పొంగులేటి కామెంట్స్ కు కేటీఆర్ కౌంటర్ ఇచ్చారు. పొంగులేటికి అంత శ్రమ అవసరం లేదని, ఎక్కడెక్కడ చెరువులను పూడ్చి ఫామ్ హౌస్లు కట్టారో శాటిలైట్ ఇమేజ్లు అన్నీ ఉన్నాయని తెలిపారు. పొంగులేటి, వివేక్, కేవీపీ, పట్నం మహేందర్ రెడ్డి, గుత్తా ఫామ్ హౌస్లను కూడా నేలమట్టం చేయాలన్న కేటీఆర్ ఆ తర్వాత పేద ప్రజల దగ్గరికి వెళ్లాలని హైడ్రాకు సూచించారు.
పొంగులేటి గారికో ఇంకోరికి అంత శ్రమ అవసరం లేదు. ఎఫ్టీఎల్ బఫర్లో ఉన్న ప్రతి నిర్మాణం ఇప్పటికే అన్ని సెటిలైట్ మ్యాప్లు ఉన్నాయి, ఆయనంత బాధ కూడా పడాల్సిన అవసరం లేదు. ఎలా చెరువులు పూడ్చి కట్టారో అవన్నీ కూడా శాటిలైట్ ఇమేజెస్ ఉన్నాయి, చూసుకోండి. రంగనాథ్ గారితో మాట్లాడుకోమనండి. ఎక్కడెక్కడ ఎఫ్టీఎల్లో బఫర్లో ఉన్నాయో వాటిని కొట్టడం ప్రారంభించండి. పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, వివేక్ గారు, అదేవిధంగా కేవీపీ రామచంద్రరావు గారు, మధు యాష్కి గారు, పట్నం మహేందర్ రెడ్డి గారు, ఇంకా కేవలం గుత్తా సుఖేందర్ రెడ్డి గారు, వీళ్ళందరి ముందు నేలమట్టం చేసి ఆ తర్వాత సామాన్య ప్రజల మీద పడాలని చెప్పి ప్రభుత్వానికి నా విజ్ఞప్తి.